Hi అండి, నమస్తే. Welcome to Rohini Krishna's world. ఈరోజు నేను చూపించబోయే రెసిపీ palak aloo curry అండి. మనము ఎక్కువగా పాలక్ పన్నీర్ కర్రీ చూస్తాం కదా, అలా కాకుండా పాలకూరలో మనము బంగాళదుంప కనుక వేసి చేస్తే పిల్లలు ఆకుకూరలు తినని వాళ్ళు కూడా ఈజీగా తింటారు. ఎందుకంటే అందరికీ బంగాళదుంప అనేది ఇష్టంగా ఉంటుంది. దాంట్లో ఇట్లా ఆకుకూర మిక్స్ చేసి చేస్తే పిల్లలు ఈజీగా తింటారండి. అంతేకాకుండా చాలా టేస్టీగా ఉంటుంది ఈ కర్రీ. ఈ కర్రీ ఎలా చేయాలంటే ఫస్ట్గా నేను ఫ్రై ప్యాన్ తీసేసుకొని స్టవ్ వెలిగించేసుకొని ఒక 2-3 స్పూన్లు ఆయిల్ వేసుకుంటున్నానండి. ఈ ఆయిల్ ఫ్రై అయ్యేలోపు ఈ కర్రీకి ఏం కావాలో చూపిస్తాను. నేను ఫస్ట్ పాలకూర అండి, ఇది మన గార్డెన్లోంచి కోసుకొచ్చిందే. నేను ఇక్కడ ఒక 3 కట్టలు అంత పాలకూర తీసుకొని శుభ్రంగా కడిగేసేసి కట్ చేసి పెట్టుకున్నాను. అలానే బంగాళదుంపలండి, ఇవి కూడా నేను ఒక పావు కేజీ తీసుకొని పైన పీల్ తీసేసి సన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నానండి. ఇవి పచ్చివే, ఉడకబెట్టినవి అయితే కాదు. ఫస్ట్ ఆ రెండు ప్రిపేర్ చేసి పెట్టేసుకుంటే మనం ఆయిల్ హీట్ ఎక్కింది కదా, మనము తాలింపు పెట్టుకోవాలండి. ఫస్ట్ ఆవాలు, మినప్పప్పు, అలానే ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర అండి, ఒక ఎండుమిర్చి వేస్తున్నాను. ఆవాలు ఎప్పుడైతే చిటపటమంటాయో అప్పుడు నేను ఒక 2 రెబ్బల కరివేపాకు అండి, ఇది కూడా మనం తాలింపులో వేయాలి. తాలింపు కొంచెం ఫ్రై అవ్వగానే ఉల్లిపాయ అండి, నేను ఇక్కడ ఒక మీడియం సైజు ఉల్లిపాయ సన్న ముక్కలుగా కట్ చేసి వేసేసుకుంటున్నాను. ఉల్లిపాయ కూడా ఫ్రై అవ్వాలండి. ఒక స్పూన్ అల్లం చిన్నుల్లిపాయ పేస్ట్, ఇది కూడా ఆయిల్ వేసి పచ్చి వాసన పోయే వరకు మనం ఫ్రై చేసుకోవాలి.
ఇప్పుడు బంగాళదుంపలండి, ఇందాక కట్ చేసుకున్న బంగాళదుంపలను వేసేసేయాలి. మొత్తం వేసేసి ఆయిల్లో ఒక్క నిమిషం పాటు అట్లా ఫ్రై చేయాలండి. అంటే ఆ అల్లం చిన్నుల్లిపాయ పేస్టు బంగాళదుంపకి మొత్తం పట్టేటట్టుగా ఒక్క నిమిషం పాటు ఆయిల్లో ఫ్రై చేయాలి మనం ముక్కల్ని. మనం బంగాళదుంపలు పచ్చి వేసుకున్నాం కాబట్టి ఈ బంగాళదుంప తొందరగా మగ్గటానికి ఒక హాఫ్ స్పూన్ పసుపు అండి. ఈ పసుపు వేసి ముక్కలన్నిటికీ పట్టేటట్టుగా బాగా కలుపుకోవాలి. మనం బంగాళదుంపల్ని ఫస్ట్ ఆయిల్లోనే మగ్గనివ్వాలండి. ముక్క అనేది మెత్తబడే వరకు మూత పెట్టేసి మగ్గనివ్వాలి. దానివల్ల పసుపు వేయటం వల్ల తొందరగా బంగాళదుంప అనేది మగ్గిద్ది. ఈ విధంగా పసుపు అన్ని ముక్కలు పట్టేటట్టు బాగా కలిపేసేసుకోవాలి. మూత పెట్టేసేసి మీడియం ఫ్లేమ్లో పెట్టాలండి. మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక 2 నిమిషాల పాటు మనము మగ్గనివ్వాలి బంగాళదుంపల్ని. ఒక 2 నిమిషాల తర్వాత తీద్దామండి. మూత తీసేసరికి పచ్చి బంగాళదుంపలు కాబట్టి అడుగున పడుతూ ఉంటుంది. అందుకని మనము మీడియం ఫ్లేమ్లో పెట్టే చేయాలి. ఒకసారి చెక్ చేసుకోవాలండి బంగాళదుంప ఉడికిందా లేదా అంటే. ముక్క మనం కట్ చేసినప్పుడు సాఫ్ట్గా కట్ అయిపోతే మగ్గినట్టే అండి. ఇంకా మనం పాలకూర వేసి కూడా మనం ఉడికించాలి కాబట్టి ఒక 50% వరకు ఉడికితే బంగాళదుంప సరిపోతుంది. ఫస్ట్ ఎప్పుడైతే అట్లా సాఫ్ట్గా ఈజీగా కటింగ్ వస్తుందో ఇంకా అప్పుడు మనము పాలకూర వేసేయాలండి మొత్తము. ఆకుకూర ఎప్పుడైనా తీసుకునేటప్పుడు చాలా ఉన్నట్టు ఉంటుంది, కానీ మగ్గిన తర్వాత కొంచెమే అవుతుందండి. సో ఫస్ట్ ఆకుకూర వేసి ఒకసారి కలిపేసేసేయాలి. మనం ఆకుకూరను కూడా ఒకసారి ఆయిల్లో ఫ్రై చేయాలండి. అప్పుడు ఆ పాలకూరలో నుంచి వాటర్ వస్తుంది మనకి. ఆ వాటర్తోనే కర్రీ అంత అంటే బంగాళదుంపలన్నీ ఉడుకుతాయి అన్నమాట.
ఈ విధంగా బాగా కలుపుకున్న తర్వాత ఒక్క 2 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టేసుకోవాలండి. ఒక 2 మినిట్స్ తర్వాత మూత ఓపెన్ చేస్తే చూసారా, ఆకు అనేది మగ్గింది. ఇందాక వేసిన క్వాంటిటీకి ఇప్పటికి తగ్గింది కదా. అంతేకాకుండా మనం పాలకూర వేయటం వల్ల పాలకూరలో ఉన్న వాటర్ కూడా బయటకు వస్తుందండి. చూసారా, ఆకు మొత్తం మగ్గిపోతుంది. కొంచెమే కనిపిస్తుందండి ఆకుకూర మగ్గిపోయిన తర్వాత. ఈ విధంగా మనము ఒకసారి మొత్తం కలుపుకోవాలి. కింద ఇందాక అంటే అల్లం చిన్నప పేస్ట్ కానీ బంగాళదుంప కానీ పట్టింది కదండి, అదంతా కూడా క్లీన్గా వచ్చేసరికి ఒకసారి ఇలా కలిపేసేసుకోవాలి నీట్గా. ఇప్పుడు కర్రీకి సరిపడా సాల్ట్, పసుపు, కారం మొత్తం వేసేసేయాలండి. ఇందాక పసుపు అనేది బంగాళదుంప వరకు వేసాం కదా, ఇంకొక హాఫ్ స్పూన్ పసుపు వేస్తున్నాను. కర్రీకి సరిపడా సాల్ట్ అనేది తక్కువగా వేసుకోవాలి, ఎందుకంటే పాలకూరల్లో ఆకే కొంచెం సాల్టీగా ఉంటుందండి. సో అందుకని మనం ఆకుకూర తక్కువగా వేసుకోవాలి ఆకుకూరల్లో. కారం అండి, కారం కూడా రెగ్యులర్గా కన్నా కొంచెం తక్కువ వేసుకుంటేనే ఆకుకూర కర్రీలో బాగుంటుంది. అలానే ఒక హాఫ్ స్పూన్ ధనియాల పొడి అండి. ఇవన్నీ వేసి కర్రీలో బాగా మిక్స్ అయ్యే వరకు కలిపేయాలి మనము. మళ్ళీ మనం మూత పెట్టేసేసుకొని ఇంకొక 2 మినిట్స్ పాటు మీడియం ఫ్లేమ్లోనే ఉడికించాలండి. చూసారా, 2 మినిట్స్ తర్వాత వాటర్ ఎంత వచ్చిందో కర్రీలో.
బంగాళదుంప కూడా పూర్తిగా ఉడికిపోయిందండి. చూపిస్తాను చూడండి. చూడండి, అట్లా ముక్క తీసుకొని ఇలా అన్నప్పుడు ఈజీగా అది మ్యాష్ అయిపోవాలి. ఇప్పుడు మనకి కర్రీలో ఆ వాటర్తో కొంచెం అలా గ్రేవీగా కావాలనుకుంటే కర్రీ ఇప్పుడే ఆపేయచ్చండి. లేదా మనం కొంచెం సెమీ డ్రైగా కావాలనుకుంటే ఇంకొంచెం 2 మినిట్స్ పాటు మనము ఫ్రై చేయాలి. అప్పుడు ఆ వాటర్ అంతా డ్రై అయిపోయి మనకి సెమీ గ్రేవీ కర్రీలా తయారవుతుంది. చూసారా, మన aloo palak curry రెడీ అండి. నేను రైస్లోకి చేస్తున్నాను కాబట్టి నేను కొంచెం సెమీ గ్రేవీతో ఉన్నప్పుడే తీసేస్తున్నాను. ఈ కర్రీ ఇట్లానే చపాతీలోకి కూడా చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, మీ పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. మరి ఇలాంటి ఈజీ రెసిపీస్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. మరి ఉంటానండి, ఇదే ఈరోజు వీడియో. మరొక మంచి రెసిపీతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అలానే మన ఛానల్లో రెసిపీస్ అన్నీ ఒక ప్లేలిస్ట్ ఉందండి. వెజ్ రెసిపీస్కి సపరేటు, నాన్ వెజ్కి సపరేటు. మీకు కావాల్సిన రెసిపీస్ అన్నీ కూడా ప్లేలిస్ట్లో ఉంటాయండి. మరి ఉంటానండి, బాయ్.